Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము విమోచకుడైన క్రీస్తు. విమోచకుడైన క్రీస్తు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో చేరి విమోచకుడు అయినటువంటి దేవాతి దేవుడైనటువంటి ఆ విమోచన మనకు అనుగ్రహించేటువంటి దేవుని సన్నిధిలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇదే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా సువార్త 1వ అధ్యాయము 75వ వచనం కూడా మనం గమనించినట్లయితే అక్కడ ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేసెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేశాడు. ఈ ఉదయకాల వేళలో విమోచకుడైన క్రీస్తును మనం స్తుతించడానికి చేరివచ్చాం. ఇక మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడైన దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేసెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన ఎంత పరిశుద్ధంగా ఉన్నాడో, నీతిగా అంటే అక్కడ 75వ వచనంలో మనము శత్రువుల చేతిలో నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన్ను సేవింపును అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగు చేసెను అని చెప్పి చేస్తున్నాం. ఈ రక్షణ మనకు ఎందుకు కలుగు చేశాడు అంటే పరిశుద్ధంగాను నీతిగాను ఆయన సేవించాలని. అంతేకాదు, మీకా గ్రంథంలో కూడా మనం గమనిస్తాం, ఆయన మరి ఎటువంటి దేవుడిగా అక్కడ కనపడుతున్నాడో మనం చూస్తాం. మీకా గ్రంథంలో ఆయన ఆ యొక్క మాటలు మనము ఎంతగానో ధ్యానించవలసిన వారముగా మనం ఉంటున్నాం. మీకా గ్రంథములో ఆయన రాసినటువంటి ఐదవ అధ్యాయములో ఆ విమోచకుడైనటువంటి ఆయన గురించి అక్కడ మనం గమనిస్తాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్ష మగును అని చెప్పేసి చూస్తున్నాం. విమోచకుడైనటువంటి Jesus Christ ను మనము స్తుతించవలసిన వారం కాదు. అంతేకాదు కానీ మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 2వ అధ్యాయం 5వ వచనం, అందుకు వారు యూదయ బెత్లెహేములోని ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది అని చెప్పి చూస్తుంటున్నాం. మీకా గ్రంథంలోనేమో నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని చెప్పేసి అని ఇక్కడ మనం గమనిస్తుంటున్నాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా తెలుపుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చదువుకున్నట్లుగా ఎట్లు విమోచిస్తాడు అంటే ఆయన రక్తము వలన, ఆయన రక్తములో కృప మహదైశ్వర్యము అక్కడ గమనించినట్లయితే ఆయన మాటలు ఎంతో విలువైనవిగా ఉంటున్నాయి. 1వ అధ్యాయము 7వ వచనములో దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన. ఆయన రక్తము పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, అమూల్యమైన రక్తము. ఆయన రక్తములో మనకు విమోచన అనుగ్రహించాడు. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం.
107వ కీర్తన 20వ వచనంలో కూడా మనం గమనిస్తే తన వాక్కు చేత విమోచన. ఇక్కడనేమో ఎఫెసీ పత్రికలేమో ఆయన రక్తము వలన ప్రాణము పెట్టుట చేత విమోచన కలిగింది. కీర్తనలో 107:20లో గమనిస్తే తన వాక్కు చేత విమోచన. ఏవేమి విమోచించాడు అంటే 49వ కీర్తన 9వ వచనంలో గమనించినట్లయితే 9వ వచనంలో వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే అని చెప్పేసి చూస్తున్నాడు. ఏవేమి విమోచించాడు అంటే ఇక్కడ ప్రాణ విమోచన. 97వ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే 97వ కీర్తన 10వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడును అని చెప్పి చూస్తున్నాడు. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడు. ఆయన కాపాడువాడు, ఆయన విమోచించేవాడు. అంతేకాదు ప్రాణ విమోచన జరిగినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 24వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనిస్తే దేహ విమోచన జరిగినట్లుగా చూస్తుంటున్నాం. ఎట్లా జరిగిందంటే ఆయన రక్తము వలన. ఒకటి ప్రాణ విమోచన జరిగింది, రెండు దేహ విమోచన జరిగినట్లుగా చూస్తుంటున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము 20 వచనంలో గమనించినట్లయితే 19, 22 కలిసి ఉన్నాయి. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనిస్తే ఆత్మ విమోచన జరిగింది. ఒకటి ప్రాణ విమోచన జరిగింది 49:9 కీర్తనలో. రోమీయులకు రాసిన పత్రిక 7:24లో దేహ విమోచన జరిగింది.
పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో ఆత్మ విమోచన జరిగినట్లుగా మనం చూస్తుంటున్నాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము, సామెతల గ్రంథము 23వ అధ్యాయము 14వ వచనము కూడా మనం చదివినట్లయితే, బెత్తముతో వాని కొట్టిన యెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. పాతాళమునకు పోకుండా ఆత్మను నీవు తప్పించెదవు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆత్మ విమోచన, నా ప్రాణమును ఆయన విమోచించి ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన రక్తము వలన విమోచన. యోబు గ్రంథంలో కూడా మనం గమనిస్తాం. 33:28లో గమనిస్తే ప్రాణమును విమోచించాడు అని అంటాడు. నా ప్రాణమును ఆయన విమోచించి ఉన్నాడు. ఆయనే విమోచించే విమోచనకర్తగా ఉన్నాడు అని చెప్పి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో పాపము నుండి విమోచన. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో కూడా గమనించినట్లయితే ధర్మశాస్త్ర నియమము నుండి విమోచన. అదే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో కూడా గమనించినట్లయితే శాపము నుండి విమోచన, ధర్మశాస్త్రము నుండి, ధర్మశాస్త్ర నియమము నుండి విమోచన, శాపము నుండి విమోచన, పాపము నుండి విమోచన. అంతేకాదు, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో కూడా గమనించినట్లయితే అక్కడ సకల దుర్నీతి నుండి విమోచన. ఈ ఉదయకాల వేళలో విమోచన ఎవరు అనుగ్రహిస్తాడంటే ఆయనే. ఆయనే విమోచనకర్త, ఆయనే విమోచన కర్తగా ఉంటున్నాడు. విమోచన అనుగ్రహించేవాడు, రక్షించేవాడు. శాపము నుండి, ధర్మశాస్త్ర నియమము నుండి, పాపము నుండి, దుష్ట సకల దుర్నీతి నుండి కూడా ఆయన రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఇదే గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో కూడా గమనించినట్లయితే, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనల్ని ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దుష్టకాలము నుండి విమోచన. ప్రియ సోదరి సోదరుడు, ఆయన రక్తము వలన విమోచన, తన వాక్కు చేత విమోచన.
ఇక్కడ గమనిస్తే దుష్ట కాలము నుండి విమోచన, మరణమునకు లోనగు శరీరము నుండి విమోచన అనుగ్రహించాడు. రోమీయులకు రాసిన పత్రిక 7:24లో మనం చూస్తాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో గమనిస్తే రాబోవు తీర్పు నుండి విమోచన. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు. వేవేమి విమోచించాడు అంటే దుష్ట కాలము నుండి విమోచించాడు, సకల దుర్నీతి నుండి విమోచించాడు, శాపము నుండి విమోచించాడు, పాపము నుండి విమోచించాడు, ధర్మశాస్త్ర నియమము నుండి విమోచించాడు, మరణము నుండి విమోచించాడు, నరకము నుండి విమోచించాడు. మత్తయి సువార్త 23:23లో మనం చూస్తాం, నరకము నుండి విమోచించాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో అంధకారములో నుండి విమోచించాడు. ఆయన విమోచకుడైన క్రీస్తుని ఉదయకాల వేళలో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎలా ఆయన విమోచించగలడు అంటే ఆయన సృష్టికర్త కనుక, ఆయన సర్వాంతర్యామి కనుక, అంతేకాదు ఆయన సర్వశక్తి కలిగిన వాడు కాబట్టి ఆయన విమోచించేవాడుగా ఉంటున్నాడు. ఆయన సర్వజ్ఞాని, నిత్యుడు ఆయన. అంతేకాదు సర్వోన్నతుడు, సర్వాధికారి, సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన విమోచకుడైన క్రీస్తును ఈ ఉదయకాల వేళలో మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఎట్లు విమోచించాడు అంటే ఆయన రక్తము వలన ప్రాణము పెట్టుట చేత విమోచించాడు, తన వాక్కు చేత విమోచించాడు. ప్రాణమునకు విమోచన దొరికింది, దేహమునకు విమోచన దొరికింది, ఆత్మ విమోచన కూడా దొరికింది. మరి అట్టి విమోచకుడైనటువంటి ఆయనను మనము ఎంతగానో మనము స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించి స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నీ పట్ల నా పట్ల ఎంతగానో ఆయన ప్రేమ కలిగిన వాడుగా ఉంటున్నాడు. పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, దుర్నీతి నుండి, దుష్టకాలము నుండి తప్పించినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి మనము స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, కనికర సంపన్నుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అయినా మీ పరిశుద్ధమైన రక్తము ద్వారా ప్రతి మానవునికి విమోచన, విడుదల, మీ వాక్కు ద్వారా విమోచన. దేవా తండ్రి, అటు విమోచకుడైనటువంటి మిమ్మల్ని తండ్రి ఉదయకాల వేళలో స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.